హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Mister Ajay YouTube channel. Guys, ఈరోజు నేనైతే మాకు తెలిసిన వాళ్ళ అరటి తోటలోకి అయితే వెళ్ళాను గైస్. మన బండి వేసుకుని ఇదిగోండి చూసారా, వెళ్ళగానే ఒక వెరైటీ గెల కనిపించింది. ఈ గెల ఎలా ఉందంటే చెట్టు సగంలో నుంచి వచ్చింది. బేసిక్గా ఏంటంటే గెలలు అదిగో పైనుంచి అలా వస్తాయి కదా, ఇది చెట్టు సగంలో నుంచి వచ్చింది. ఇది కూర అరటికాయలు అన్నట్లు. తర్వాత ఇవి చూసారా, మనం రెగ్యులర్గా తినే కర్పూరపు కాయలు అంటారు కదా, అవి చూడండి ఎంత పొడవు ఉందో. ప్లస్ కింద చూసారా అరటి పువ్వు ఉంది, అరటి పువ్వును కూడా కర్రీ వండుకుంటారంట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ గెలకు వచ్చేసి పండిపోయిన అరటి పండుని చూసారా, ఉడతలు పిచ్చుకలు చిలుకలు అయితే తినేసినాయి. పైన చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టుకు చూడండి, ఒక చిన్న గెల ఒక పెద్ద గెల మొత్తం కలిపి ఒకటే గెలకుంది. ఇవి చూడండి దొండకాయలు లాగా ఉన్నాయి చిన్న కాయలు. ఈ పక్కన చూడండి గెలకైతే కాయలు పండిపోయినాయి, అసలు అందలేదు కానీ కాయలు మాత్రం బీభత్సంగా పండిపోయినాయి. కానీ చెట్టుకు పండిన కాయలు టేస్ట్ భలే ఉంటుంది. ఈ చెట్టు కాయలు చూడండి కొన్ని పండిపోయి గెల కింద కుంగిపోయింది. ఇది ఒక కాయ అయితే నేను తీసుకుని తిన్నాను కూడా. ఆ కాయలు చూడండి, ఆ గెల ఇంటికి తీసుకుపోదాం అనుకున్నాం కానీ ఇవి చూడండి దొండకాయలు లాగా ఉన్నాయి, చిన్న కాయలు, వెరైటీగా బాగున్నాయి కదా క్యూట్గా. ఇంతలో అయితే నేను ఒక కాయ అయితే ఒలుచుకున్నాను, అదిగో చూడండి. నాతో పాటు మా నాన్న కూడా వచ్చాడు. ఇలా చెట్టుకు పండిన కాయలు టేస్ట్ చాలా బాగుంటాయంట అనేదేముంది, నిజమే కదా అది. అందుకని ఒక కాయ అయితే ఇమీడియట్గా
ఇదిగోండి, నాకైతే ఒక చిన్న అరటిపండు అయితే దొరికింది ఈ గెల్ల నుంచి, లాస్ట్లో ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక కాయ తిన్నాను ఆల్రెడీ. చూడండి ఎంత బాగుందో, చిన్న కాయ, దొండకాయ ఎంత ఉంది. రియలీ నైస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎండ ఎక్కువగా ఉంది, చెమటలు కూడా బాగా ఎక్కువ పడుతున్నాయి. కొయ్యి. అదిగో అవి చూసారు, కొంచెం హైట్లో ఉన్నాయి, అందట్లేదు. మళ్ళీ చెట్టు వంగిపోద్ది, చెట్టు వంగిపోతే బాగోదు కదా, చెట్లు ఇరిగిపోతే. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి గైస్, ఇప్పుడు మనం పైన చూసాం కదా కాయలు, ఆ వాటిలో అయితే కొన్ని కాయలు అయితే కోసాం, ఒక ఐదారు కాయలు, ఒక అర డజను. ఇవి అయితే ఇంటికి తీసుకెళ్తాం ఇప్పుడు. ఈ చెట్టును పండిన కాయలుగా ఇంట్లో కూడా బాగా లైక్ చేస్తారు, ఇంటికి తీసుకెళ్తున్నాం.